Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు VY thoughts. మీరు ఫస్ట్ టైం ఇప్పుడే నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. ఆ తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీనివల్ల నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ మొబైల్కి వస్తాయి. ఈరోజు వీడియోలో బేతాళ విక్రమార్కుడి కథలోని ఒక అద్భుతమైన కథ ఇది. ఈ కథ పేరు బ్రహ్మహత్య పాతకం. విక్రమార్కుడు బేతాళుడిని భుజం మీద వేసుకొని నడవటం మొదలుపెట్టాడు. బేతాళుడు కొంత దూరం వరకు మౌనం వహించి ఆ తరువాత, రాజా, హాయిగా అంతఃపురంలో పవళించవలసిన ఈ సమయంలో నీవు ఇలా ఒంటరిగా నన్ను మోయిట చూస్తుంటే నా మనసు తరుక్కుపోతున్నది. ఇంత శ్రమకోర్చి నీవు సాధించబోయేదేమిటో నాకు అర్థం కాకపోయినా నీ పట్టుదలను చూస్తుంటే ముచ్చటేస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఓ కథ చెబుతాను విను అంటూ కథను ప్రారంభించాడు. ఈ కథలోని చిక్కు ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా నీవు చెప్పనట్లయితే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని కథను ఈ విధంగా ప్రారంభించాడు. రాజా, పూర్వం కావేరీ నదీ తీరంలో వేదనారాయణుడు అనే బ్రాహ్మణుడు భార్యా సమేతుడై జీవిస్తుండెను. అతనిది ఒక రకంగా ఆశ్రమ జీవితం, మరొక రకంగా ప్రశాంతమైన గృహస్థ జీవితం. ఆ రెండు కలుగుతాయనే అతను ఆ నదీ తీరంలో గృహమును నిర్మించుకొని జీవిస్తున్నాడు. వేదనారాయణుడి భార్య సుకృత రూపవతి, గుణవతి, భర్తకు తగ్గ ఇల్లాలు. వారిరువురు ఆ ఏకాంత ప్రదేశంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఓ పున్నమి నాటి రాత్రి ఆ దంపతులిద్దరూ ఆరు బయట నిద్రిస్తుండగా నిరంశు అనే గంధర్వుడు ఆకాశంలో విహరిస్తూ సుకృత రూపలావణ్యములను చూసి విపరీతమైన మోహమునకు లోనయ్యాడు. ఎంత నిలువరింప ప్రయత్నము చేసినా నా అతని మనస్సులో నుండి మోహము తొలగిపోలేదు. దీనితో అతను తనకున్న మంత్రశక్తితో నిద్రిస్తున్న సుకృతను మెలకువ రాకుండా చేసి తన వెంట తీసుకుపోయాడు. ఉదయాన్నే నిద్రలేచిన వేదనారాయణుడు భార్య కనిపించకపోవటంతో నదీ తీరం చుట్టుప్రక్కల ప్రదేశాన్ని వెతికాడు. ఎక్కడ ఆమె జాడ కనబడరాక పోవటంతో పిచ్చివాడిలా రోదిస్తూ దాపులనున్న అడవిలోకి వెతుకుతూ వెళ్ళాడు. అడవిలో ఓ బండరాయి మీద కూర్చొని తపస్సు చేసుకుంటున్న ఓ మునిని చూడగానే గొల్లున ఏడుస్తూ ఆయనను కళ్ళు తెరవమని ప్రార్థించాడు. కళ్ళు తెరిచిన మునికి తన భార్య కనిపించని విషయం చెప్పి ఆమె జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని ప్రార్థించాడు. వేదనారాయణుడి పరిస్థితి చూసి జాలిపడిన ఆ ముని తన దివ్య దృష్టితో జరిగిన కథ మొత్తం తెలుసుకొని, నీ భార్యను నిరంశు అనే గంధర్వుడు ఎత్తుకుపోయి గంధర్వలోకంలో బంధించాడు అంటూ చెప్పాడు. మహాత్మా, నా భార్యను దక్కించుకునే మార్గం కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అంటూ విలపించాడు వేదనారాయణుడు.
అందుకు ఆ ముని, నారాయణ, నిరంశు అంటే చంద్రకిరణం. ఈ కృష్ణపక్షంలో అతని మంత్రశక్తి బలం దినదినం ప్రవర్ధమానం అవుతుంది. అందుకనే శుక్లపక్షపు అమావాస్య వరకు అతనిని ఏం చేయలేం, ఎటు గడువు ఉంది. కనుక నువ్వు ఇక్కడే ఉండు, అతనిని జయించే మంత్రం నీకే నేర్పుతాను అంటూ వేదనారాయణుడిని ఊరడించాడు ఆ ముని. ధన్యుడిని మహాత్మా అంటూ ఆనాటి నుంచి ఆ ముని దగ్గర శుశ్రూషలు చేస్తూ ఆ మంత్రాన్ని అభ్యసించసాగాడు వేదనారాయణుడు. భూలోకంలో జరిగిన ఈ తంతును గంధర్వలోకంలో ఉన్న నిరంశుడు తన మంత్రశక్తిలో వీక్షించి, అమ్మో, ఈ ముని ఆ మంత్రం ఈ వేదనారాయణుడికి నేర్పిస్తే అతను నన్ను జయించుట తథ్యం. ఈ ఆపద నుంచి నేను తప్పించుకోవాలంటే అతడి మరణమే సరైన మార్గం. అప్పుడు భర్త పోయిన సుకృత తేలికగా నాకు లొంగిపోయి జీవితాంతము నాకు చెంది ఉంటుంది అని దుర్మార్గపు తలంపు చేసి ఒక కరినాగు రూపం ధరించి ఆ శ్రమ ప్రాంతంలో పొంచి ఉండి వేదనారాయణుడికి కాటు వేసే అదును కోసం ఎదురుచూడసాగాను. ఆశ్రమ బాధ్యతలు పూర్తి చేసుకున్న వేదనారాయణుడు పాల గ్లాసుతో వచ్చి ఆశ్రమానికి కొద్ది దూరంలో నున్న పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని త్రాగబోతూ భార్య గుర్తుకు వచ్చి ఆ గ్లాసును అలాగే పట్టుకొని ఆలోచనలోకి జారిపోయాడు. అదే అదునుగా భావించి అతనికి కాటు వేయటానికి చరచరా కదిలాడు నిరంశుడు. అదే సమయంలో ఆకాశంలో చక్కెర్లు కొడుతున్న ఓ రాకాసి గ్రద్ద రివ్వున దిగివచ్చి పాము రూపంలోనున్న నిరంశుడిని తన్నుకుపోయి వేదనారాయణుడు కూర్చున్న మర్రి చెట్టు మీద పెట్టుకొని పొడుచుకు తినసాగింది. ఆ బాధకు పాము విషంను నురగ రూపంలో క్రక్కింది. అది సూటిగా జారి వేదనారాయణుడు పట్టుకున్న పాల గ్లాసులో పడి కలిసిపోయింది. ఆ విషయం గమనించని అతను ఆ పాలు త్రాగి మరణం పాలయ్యాడు. కథను విన్నావుగా రాజా విక్రమార్క అంటూ బేతాళుడు ఈ విధంగా చెప్పాడు. రాజా విక్రమార్క, కథను శ్రద్ధగా విన్నావు కదా, ఇప్పుడు చెప్పు. వేదనారాయణుడు బ్రాహ్మణుడు. అతనిని చంపితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. కనుక వేదనారాయణుడిని చంపిన బ్రహ్మహత్యా పాతకం గ్రద్దకు చుట్టుకుంటుందా లేదా పాముకు చుట్టుకుంటుందా చెప్పు అని అడిగాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, ఈ కథలో వేదనారాయణుడిని చంపిన బ్రహ్మహత్యా పాతకం ముమ్మాటికి పాము రూపంలో ఉన్న నిరంశుడికే చుట్టుకుంటుంది. ఎందుచేతనంటే వేదనారాయణుడి భార్య సుకృత నిరంశుడు అపహరించుకుపోవటమే ఈ బ్రహ్మహత్యా పాతకానికి మూల కారణము. గ్రద్ద ఈ సృష్టిలో సహజ సిద్ధంగా పుట్టిన జీవి.
అది తన జాతి నైజం రీత్యా పాము కనబడగానే దాడి చేసింది. తనకే ఆహారం దొరికిందనే కాని వేదనారాయణుడి కథ గురించి దానికేం తెలియదు. ఇకపోతే అతను కూర్చున్న చెట్టు మీద పాముని చంపుకు తినే ప్రయత్నం చేయటం కాకతాళీయమే కాని దానికే దురుద్దేశం లేదు. ఆ గ్రద్ద పామును చంపకుండా ఉన్నా ఆ పాము రూపంలో ఉన్న నిరంశుడు అప్పుడు కాకపోయినా మరెప్పుడైనా వేదనారాయణుడిని కాటువేసి చంపేవాడే కదా అంటూ సమాధానం చెప్పాడు విక్రమార్కుడు. ఇలా విక్రమార్కుడి సమాధానం విన్న బేతాళుడు విక్రమార్కునికి మౌనభంగం కలగటంతో బేతాళుడు వెంటనే అదృశ్యమైపోయి తన నివాసమైన చెట్టును చేరుకున్నాడు. ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం విక్రమార్కుడు వెళ్ళి బేతాళుడిని తీసుకొని రావడం, బేతాళుడు ఏదో ఒక విధంగా చిక్కు ప్రశ్నను సంధింపచేసి విక్రమార్కునికి మౌనభంగం కలిగే విధంగా చేసి మరలా చెట్టుపైకి వెళ్ళడం, ఇలా ఎన్నో వేల సంవత్సరాలు గడిచాయి. అలా ప్రతిరోజు వారిద్దరి సంభాషణే ఎన్నో వేల కథలు పుట్టుకు వచ్చాయి. ఈ కథలు మానవ జాతిని నేటికి ఆనందింపచేస్తున్నాయి, అలాగే ఆలోచింపచేస్తున్నాయి కూడా. ఇలాంటి మరెన్నో కథల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చూపించాలనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో కథలు మా వీడియోలో ఉన్నాయి, అలాగే రాబోతున్నాయి కూడా. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.